లక్షల దాకా ఏదో ఏదో ఫ్రెండ్ ఉందంట అవునండి అతను కూడా చాలా బాబాయ్ బాబాయ్ అతను చాలా క్లోజ్గా ఉండేవాడు నేను ఏ ప్రాపర్టీ చూసినా కూడా అది వద్దు బాగాలేదు ఇది వద్దు బాగాలేదు అది అని ఆఖరికి వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చి చూపిస్తే వాళ్ళ నాన్న కూడా ఇది బాగాలేదు అది బాగాలేదు అని చెప్పేసి అది ఈరోజు ఆ ప్రాపర్టీస్ నేను ఎంత తక్కువ అమౌంట్ లో నాకు అప్పుడు దొరికిందంటే అంత తక్కువ అమౌంట్ లో దొరికింది దాన్ని వద్దని చెప్పేసి అన్ని అట్లనే వదిలేపిస్తే ఈ రోజు ఒక్కొక్కటి యాభై కోట్లు వంద కోట్లు అట్లాంటి ప్రాపర్టీస్ అవి ఈవెన్ మణికొండలోనే టూ ఏకర్స్ లెవెన్ లాక్స్ కి ఇస్తామన్నారు మణికొండలో టూ ఏకర్స్ లెవెన్ లాక్స్ కి ఇస్తామన్నారు దాంట్లో ఇప్పుడు విల్లాలు కట్టినారు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టినారు ఒక పక్క కంత అపార్ట్మెంట్స్ ఒక పక్క అంత విల్లా అందులో ఒక ఇరవై విల్లాలు వచ్చినా కూడా నా వంతు ఆ టూ ఏకర్స్ కి ఇరవై ఇరవై విల్లాలు వచ్చినా కూడా ఒక్కొక్క విల్లా పదిహేను కోట్లు చూడండి పోనీ పది విల్లాలు వచ్చినా కుంద కోట్లు